రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట పది రూపాయలు top number one quality sample పూలు ఒక బ్యాగు పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఎనభై ఎనభై రెండు రూపాయల దాకా సెంటు వైట్ పలకడం అయితే జరిగింది. ఇక పేపర్ ఎల్లో వచ్చేసి వంద రూపాయలు, పేపర్ వైట్ వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కిలో ఐశ్వర్య వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయల దాకా ఈరోజు వీకోట మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి యాభై యాభై రెండు రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు ఎనభై రూపాయలతో ఉండి నూట ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట రెండు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు రూపాయల దాకా కిలో శాంపల్ పూలు ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఇరవై రెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా పద్దెనిమిది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒక బ్యాగ్ మాత్రమే ముప్పై రెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా ఇరవై ఏడు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి అరవై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి నూట ఐదు రూపాయలు, పూర్ణిమ ఎల్లో వచ్చేసి ఎనభై నుండి ఎనభై ఐదు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా ఈరోజు నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు ఈరోజు నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి డెబ్బై ఐదు నుండి ఎనభై ఐదు దాకా అరకాసి పూలు పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదహారు రూపాయలు. ఇక ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం ఇరవై ఏడు రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఈరోజు నంగిల్ మార్కెట్లో ఎల్లో వచ్చేసి పదిహేడు రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలతో ఉండి ఎనభై రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు, పూర్ణిమ ఎల్లో వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వచ్చేసరికి కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు కోలార్ మార్కెట్లో వచ్చేసి మనకు ఎనభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి డెబ్బై ఐదు నుండి తొంభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక చిక్బల్లాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బల్లాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై ఐదు నుండి ఎనభై రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి డెబ్బై ఐదు నుండి ఎనభై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై ఐదు నుండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వచ్చేసరికి కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి నూట పది రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పదిహేడు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు యాక్షన్ అనేది పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది.
రూపాయలు పదమూడు రూపాయలు రూపాయలు పదహైదు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు రూపాయలు పది రూపాయలు పదహైదు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు పదిహేడు రూపాయలు పద్దెనిమిది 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 రూపాయలు ఐదు రూపాయలు ఇరవై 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 రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది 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 కేసు ఎనిమిది రూపాయలు కేసు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు పది క్రాస్ తలా కద్మా రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు ఎనిమిది పది రూపాయలు పదహైదు రూపాయలు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు.
ఇస్తాము.